ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రభుత్వం అందించే సెప్టెంబర్ నెల పింఛన్ను ఈ నెల 31వ తేదీన లబ్ధిదారులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 1వ తేదీ ఆదివారం కావడంతో ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. 31వ తేదీ పింఛన్లు తీసుకోలేని వారికి 2వ తేదీ అందించాలని ఇప్పటికే జిల్లా అధికారులకు ఆదేశాలు అందాయి. దీంతో జిల్లా యంత్రాంగం సెప్టెంబర్ నెల పింఛన్లను ఒకరోజు ముందే పంపిణీ చేసేందుకు తగిన ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు.
ఆగస్టు నెలకు సంబంధించి సెప్టెంబర్ 1వ తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్లు మరి మనకు సెప్టెంబర్ 1వ తేదీ సండే వచ్చింది కాబట్టి దానికి సంబంధించి ఆగస్టు 31వ తేదీ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. సో దీనికోసము మనము రేపు సచివాలయంలో ఉన్న గ్రామ పంచాయతీ సెక్రటరీలు కానీ, తర్వాత వెల్ఫేర్ అసిస్టెంట్లు, అలాగే అర్బన్లో కూడా వీళ్ళందరూ రేపు అమౌంట్ అంతా కూడా డ్రా చేయాలి. మన జిల్లాలో 2,89,096 మంది పెన్షనర్లు ఉన్నారు. వీళ్ళకి 123 కోట్ల రూపాయలు పంపిణీ చేయటం జరుగుతుంది. సో ఇది 31వ తేదీ, ఆగస్టు 31వ తేదీన పెన్షనర్లు అందరూ కూడా అందుబాటులో ఉండాలి. ఒకవేళ ఎవరైనా మైగ్రేషన్ కనుక వెళ్ళుంటే మైగ్రేషన్ వెళ్ళిన వాళ్ళకు కూడా సచివాలయ సిబ్బంది అండ్ అదర్ గవర్నమెంట్ స్టాఫ్ ఎవరినైతే ఈ పెన్షన్ల పంపిణీకి మనము డ్యూటీ అలాట్ చేస్తున్నామో వాళ్ళందరూ కూడా పెన్షనర్లకి ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళను ఆగస్టు 31వ తేదీ ఉదయం 6 గంటలకల్లా వాళ్ళను పిలిపించాలి. వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటే the same day 99% August 31వ తేదీ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం 99% కంప్లీట్ అవుతుంది. సో దీనికోసము మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ ద్వారా సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా ఇన్ఫామ్ చేయమని చెప్పి ఎంపీడీఓస్కి, మున్సిపల్ కమిషనర్స్కి వీళ్ళందరికీ కూడా తెలియజేయటం జరిగింది. అలాగే ఎల్డిఎం గారికి కూడా ఇన్ఫామ్ చేశాము. మరి ఎక్కడ కూడా ఏ బ్యాంకులో కూడా అమౌంట్ డ్రా చేయటంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఎల్డిఎం గారికి కూడా తెలియజేశాము. సో రేపు వీళ్ళందరూ కూడా అమౌంట్ డ్రా చేసి మరి ఎల్లుండి అంటే ఆగస్టు 31వ తేదీ మార్నింగ్ 6 o'clock నుంచే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమము దాదాపు 99% కంప్లీట్ చేయవలసిందిగా అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఎవరైనా ఇంకా మిగిలిపోతే, అంటే ఆ సమయానికి అందుబాటులో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు 1వ తేదీ కానీ 2వ తేదీ కానీ మిగిలిన వాళ్ళకు కూడా ఆ పెన్షన్ అనేది అందజేయటం జరుగుతుంది.